నమస్తే Rythu nestham రైతు సోదరులకు. మనం ఈరోజు వచ్చేసి మర్పల్లి మండల్, వీర్లపల్లి గ్రామం, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. అయితే జినోమిక్స్ కంపెనీ వారి పవర్ అనే సీడు చాలా బాగుందని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మేము అలాగే మా తోటి డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అంతా కలిసి ఆ పొలం చూడడానికి వెళ్ళడం జరిగింది. ఆ సీడ్ అయితే చాలా బాగుంది. ఇంత అకాల వర్షాలలో కూడా 92 కాయలు అనేది కాయడం జరిగింది. వాళ్ళు చూసినటువంటి ఎంచుకున్న చెట్టును. కాకపోతే మిగతా చెట్లకు కూడా 50, 60, 70 కాయలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ సీడు వచ్చేసారి పెట్టుకోవచ్చు. ఆ కంపెనీ ఎంప్లాయీ సార్ ఉంటాడు, మన సౌత్ ఇండియా రీజనల్ మేనేజర్, ఆయనతోటి అలాగే వాళ్ళ స్టాఫ్ తోటి మాట్లాడడం జరిగింది.
గమనించండి.
అందరు కూడా చాలా బాగుందని చెప్పి డీలర్లు వారికి మనకు వివరించిర్రు. ఈ పత్తి సీడ్ ఎలా ఉంటుంది, ఎన్ని కాయలు ఉంటాయి, దీనికి ఎన్ని పుష్కలు ఉంటాయి అనేది చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఈ సీడ్ వచ్చేసారి వేసుకోవచ్చు. మీరు మొత్తం వినండి, అందరు విని అందరికి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే వచ్చే సంవత్సరం ఈ సీడ్ పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా బాగుపడే లక్షణాలు ఉంటారు కాబట్టి, లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ సీడ్ వచ్చేసరి కంపల్సరీ ప్రతి ఒక్క రైతు పెట్టుకోవాలి.
91 ఉన్నాయి సార్. ఒక కాయకి నెంబర్ లేదు. రండి సార్.
దాంట్లో సేటు రెండు సేట్
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన, ఫీల్డ్ చూడడానికి విచ్చేసిన డిస్ట్రిబ్యూటర్, డీలర్ మహాశయాలు అందరికీ పేరు పేరున మా కంపెనీ తరపు నుంచి వెళ్ళి మరియు మా యొక్క టీం తరపు నుంచి వెళ్ళి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు అంటే మనం ఇక్కడ స్టేజ్ దగ్గర మాట్లాడదాం, ఇక్కడ కొద్దిసేపు ఇక్కడ రెండు నిమిషాలు చెప్తాను నేను. ఈరోజు మనం ఇక్కడికి వచ్చింది చూస్తున్నది జినోమిక్స్ కంపెనీ వారి కొత్త రకం పత్తి విత్తనం పవర్ KCH 9111 ఈరోజు మనం చూస్తున్నదండి. ఇది మీ అందరికీ తెలుసు, జినోమిక్స్ అనేది కావేరీ గ్రూప్ కంపెనీ. కాకపోతే మీరు వీడియో ఇట్లా లైటింగ్ ఉల్టా చేస్తే మీకు రాదు మేడం, అడ్డనే అట్లీస్ట్. ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నది జినోమిక్స్ సీడ్స్ వారిది పవర్ అనే పత్తి విత్తనం అండి. అంటే జినోమిక్స్ కంపెనీ అనేది కావేరీ గ్రూప్ కంపెనీలో కంపెనీ అండి ఇది. కాకపోతే హైబ్రిడ్స్ వేరు. కావేరీ గ్రూప్ కంపెనీ అయినప్పుడు కూడా జినోమిక్స్ కంపెనీ పత్తి, వరి, మొక్కజొన్న, గోధుమలు, జవార్ జొన్నలు, రెడ్ గ్రామ్ కందులు అన్ని ప్రొడక్ట్లు అమ్మడం జరుగుతుందండి. అందులో మనం ఇప్పుడు చూస్తున్నది కొత్త రకం పత్తి విత్తనం పవర్ అండి. మా R&Dలో వచ్చిన కొత్త రకాల్లోన కొన్ని రకాలు జినోమిక్స్కి కంపెనీ ఇవ్వడం జరుగుతుంది సెపరేట్గా, ప్రత్యేకంగా. ఈ రకాలు మా గ్రూప్లో ఏ కంపెనీలో ఉండవన్నమాట. ఈరోజు మనం చూస్తున్నది ఇది పవర్ అండి విత్తనం. ఇది ఈ పవర్ గురించి మీకు నేను చెప్తానండి. అంటే మీకు స్టేజ్ పైన కొద్దిసేపు చెప్తాను, కొంచెం సింపుల్ చెప్తాను నేను. ఈ పవర్ అనేది తక్కువ రోజుల్లో పంట పండే విత్తనం. 150 నుంచి 150 ఎర్లీ క్రాప్ సార్ ఇది.
ఎర్లీ క్రాపా సార్? ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పెట్టాలి సార్?
ఎకరాకి 2 నుంచి 3 ప్యాకెట్లు పెట్టవచ్చు సార్.
3 ప్యాకెట్లు.
150 నుంచి 155 రోజుల్లో పంటకు వచ్చే లక్షణం ఉన్న విత్తనం ఇది. తొందరగా పంటకు వస్తుంది. ఈ సంవత్సరం మేము 50,000 ప్యాకెట్లు అమ్మినామండి ఏపీ, తెలంగాణ, కొంచెం కర్ణాటక బోర్డర్లో. అందరూ కూడా మనకి సెప్టెంబర్ కల్లా క్రాప్ వచ్చేసింది ఎర్లీ సీజన్ అందరిది. దీని లక్షణం ఏంటంటే ఎర్లీగా క్రాప్ వస్తుంది మనకి. ఇది దగ్గర దగ్గర క్రాప్ వస్తుంది. 90% కాయలు 5 పక్షాలు ఉంటాయండి. మీరు 5 పాయలు ఉంటాయి.
నా 5 పాయలు.
మీరు ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మీరు నడుచుకుంటూ పోయినప్పుడు ఒక్కొక్క కాయ చూసుకుంటూ వెళ్ళండి చెట్లున, మీకు 90% కాయలకి 5 పక్షాలు ఉంటాయి అన్నమాట.
ఈ 5 పాయలు ఎన్ని గ్రాములు వస్తాయి సార్?
5 పాయలు మీకు 6 గ్రాములు ఉంటుందండి ఇది.
కాటన్ వచ్చేసి 6 గ్రాములు.
దీని 5 పాయలు ఉంటుంది ఒకటి. రెండోది దీనికి అంటే 5 పాయలు ఉండడం వల్ల గింజలు ఎక్కువ వస్తాయి. గింజలు ఎక్కువ రావడం వల్ల మనకి వెయిట్ ఎక్కువ వస్తుంది.
రేట్ ఎక్కువ వస్తుంది.
అన్నిటికైనా ముఖ్యమైనది అంటే దీనిలో అవుటన్ ఎక్కువ వస్తుంది.
అవును
ఒకటి.
మనం పత్తి ఇప్పుడు పింజ అంటాం కదా, అది మనకి ఎక్కువ వస్తుంది దీనిలో.
అవును,
మీరు ఎవరైనా మీ రైతులున్నా, మీరు అమ్మిన రైతులున్నా, లేకపోతే మీకు పరిచయం ఉన్న ట్రేడర్స్ పత్తి కొనే వాళ్ళు ఉన్నా, ఇంత పత్తి మంది తీసి వాళ్ళకి ఇవ్వండి. వేరే కంపెనీ పత్తి ఇంత పెట్టుకుని చూడమని చెప్పండి, వాళ్ళు చెప్పేస్తారు మీకు. ఇది చాలా చాలా ప్లస్ పాయింట్ ఈ విత్తనంకి. తర్వాత అన్ని రకాల భూములకి సూట్ అవుతుందండి, అన్ని ప్రాంతాలు కూడా పండుతుంది. ముఖ్యంగా మన మార్కెట్కి సదాశివపేట, సంగారెడ్డి, ఇలాగ ఈ బెల్ట్ ఏదైతే వికారాబాద్
వికారాబాద్.
వికారాబాద్ బెల్ట్ మొత్తం.
ఏదైతే సదానంద్ వెనకటికి ఇట్లా ఇక్కడ ఊపిందో ఈ మార్కెట్కి 100% ఆ రెండు హైబ్రిడ్ని బీట్ చేసి మంచి దిగుబడి వచ్చే లక్షణం ఈ పవర్లో ఉందండి. మాకు 3 ఏళ్ళ నుంచి మా సైంటిస్టులు కానీ మా ఎండి గారు కానీ నొక్కి చెప్తున్నారు, మేము 3 స్టేట్లు అమ్ముతున్నాం కానీ మాకు ఒక జిల్లా పేరు ప్రత్యేకంగా చెప్తున్నారు ఈ మార్కెట్లో అమ్మని. ఈ సంవత్సరంకి ఇదే ఫస్ట్ మీటింగ్ సార్, మన డీలర్స్ మీటింగ్ అనేది.
అవును,
మీరు అందరూ నమ్మకంగా దీన్ని అమ్మొచ్చు, ఫార్మర్కి ఇవ్వచ్చు. చాలా మంచి వెరైటీ, బెస్ట్ హైబ్రిడ్ అండి ఇది. మిమ్మల్ని ఎందుకంటే నేను అక్కడ
మేము నమ్మకంగా అమ్మి మార్కెట్లో ఏదైతే మీరు సీడ్ ఇస్తున్నారో ఆ సీడ్ను మేము డిమాండ్ చేసి మంచిగా అమ్ముతున్నాం. అందరు రైతులందరూ డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రీమియం అవుతుంది.
డిమాండ్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు కంపెనీ వాళ్ళంటే మాకు సరిపోయినంత సప్లై ఇవ్వలేకపోతున్నారు. దాన్ని బ్లాక్ చేయడము, అది చేయడము, ఇది చేయడము, అట్లా చేయడం ఎందుకు? కొంచెం సీడ్ ఎక్కువ నుంచి ఇస్తే మేము బాగుంటాం, అలాగే రైతులు బాగుంటారు. రైతులు బాగుంటే అంతా బాగుంటుంది. మీకైతే తెలిసిన విషయమే. రైతులు బాగుండాలంటే మీరు సీడ్ అనేది బ్లాక్ చేయకుండా ప్రతి ఒక్క డీలర్కి అందేటట్టు సీడ్ అనేది ఎక్కువ అందించి
కనీసం ఎక్కువ కాకుండా సార్ 100-200 ప్యాకెట్లు అన్నా ఖచ్చితంగా ఇస్తే నెక్స్ట్ మీకు డెవలప్మెంట్ అనేది ఉంటుంది.
మేము కూడా ప్రతి ఒక్క రైతుకు ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చినా కానీ మీ కంపెనీ సీడ్ కావాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. అడిగి మీరు వేసినట్టయితే మీకు కూడా లాభాలు ఉంటాయి, మాకు కూడా లాభం ఉంటాయి, రైతులకు కూడా లాభాలు ఉంటాయి. మేము రైతులకు లాభాలు ఉండాలి మంచిది మనం చేసేదంతా.
అవును సార్,
కాబట్టి మీరు సీడు మీ కంపెనీ డెవలప్ అయినాక కూడా మీరు సీడ్ ఇప్పుడైతే ఏ విధంగా అయితే అమ్మండి అమ్మండి అని చెప్పారు, మాకు కూడా అదే విధంగా అమ్మండి అని ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి, మీరు సప్లై చేయాలి మీరు.
సప్లై చేయాలి.
తప్పనిసరిగా సార్, చాలా మంచి మాట చెప్పారు. గత 2 సంవత్సరాలుగా మేము ఈ విత్తనాన్ని మార్కెట్లో సరిపడిన సీడ్ సప్లై చేయలేకపోయినాం, మాకు కొన్ని ప్రొడక్షన్ ఇష్యూ వల్ల. గత సంవత్సరం మా మేనేజ్మెంటు దీని మీద సీరియస్గా దీని గురించి ఆలోచించి పెద్ద మొత్తంలో దీన్ని ప్రొడక్షన్ చేయడం స్టార్ట్ చేసింది లాస్ట్ ఇయర్ నుంచి. ఈ సంవత్సరం ఒక 50,000 ప్యాకెట్ల దాకా అన్ని దగ్గర ఇవ్వగలిగాము. నెక్స్ట్ ఇయర్ కూడా మంచి క్వాంటిటీ మేము తయారు చేసి పెట్టినాం సార్. ఆ తర్వాత కూడా మంచి క్వాంటిటీ ఇప్పుడు నుంచే ప్లాన్ చేసి పెట్టినామండి. ఎట్టి పరిస్థితుల్లో ఫ్యూచర్లో ఈ హైబ్రిడ్ని ఎక్కువగా మీకు అంత షార్టేజ్ లేకుండా మంచిగా అందించేటట్టు మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఎందుకంటే నేను ఒక డీలర్ను ప్లస్ రైతును కూడా. నేను ఒక ప్రతి సంవత్సరం 60-70 ఎకరాలు పత్తి వేస్తా.
ఓకే అండి.
కాబట్టి ఈసారి ఏ అయితే పోయినసారి మంచి సీడ్లు ఇచ్చిరో ఆ సీడ్లు ఒకటే చెట్టుకు ఒక 10 రకాల కాయలు అవుతున్నాయి. ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా, ఒకటి పెద్దగా.
అవును,
ఆ సీడ్ ఎందుకు వస్తుంది అట్లా ప్రాబ్లం? ఆ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి మీరు. మంచి సైంటిస్టులను పెట్టుకొని మంచిగా చూడండి. ఎందుకంటే మంచిగా ఉండాలి. మేము రైతులకు నమ్మిస్తున్నాం, మేము ఉద్ధరిస్తాం, కొంతమంది నగాదిస్తారు, వాళ్ళు మా మీద కొంచెం నమ్మకంతో వస్తారు.
నమ్మకంతోనే వస్తారు.
కాబట్టి మేము మీ దగ్గర నమ్మకంతో తీసుకుంటాం, వాళ్ళు మా దగ్గర నమ్మకం తీసుకుంటాం. ఈ నమ్మకం అనేది లేటుకోవాలి. మనిషికి మనిషి మధ్యలో ఉండేది నమ్మకమే. నమ్మకంతో ఈ వ్యవహారం అంతా నడుస్తుంది కాబట్టి ఈ నమ్మకం అనేది లేటుకోవాలి. సునీల్ సేట్ ఒకసారి మీరు రండి, చెప్పండి కొంచెం.
మీరు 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 చెప్పిన పాయింట్ చెప్తా సార్ నేను.
కరెక్ట్ అని మాట్లాడుతున్నాం మొత్తం
ఇప్పుడు మార్కెట్లో విత్తన కంపెనీ, ఇప్పుడు ఈ సార్ చెప్పింది మంచి వ్యాలిడ్ పాయింట్ అండి.
కరెక్ట్. అవును అవును సార్.
మార్కెట్లో చాలా విత్తన కంపెనీలు ఉన్నాయి ఈరోజు, కొన్ని వందల కంపెనీలు ఉన్నాయి. కంపెనీలు మూడు రకాలండి. నెంబర్ 1 రకం ఏంటంటే వాళ్ళకి సొంత R&D ఉంటుంది, సొంత శాస్త్రవేత్తలు విత్తనాన్ని కనిపెట్టి దాన్ని మళ్ళా ఈ దేశం మొత్తం మీద కూడా వివిధ ప్రాంతాల్లో ట్రయల్ చేసి కంపెనీ ఆధ్వర్యం, రైతు కాదు వాళ్ళ కంపెనీ ప్లాట్లలో అక్కడ చెక్ చేసుకొని ఆ తర్వాత పెద్ద మొత్తంలో వేరే కంపెనీ పక్కన ట్రయల్ ఇచ్చి ఆ తర్వాత కమర్షియల్ ట్రయల్ ఇచ్చి ఆ తర్వాత సేల్ చేయడం జరుగుతుంది.
అది
అదొక రకం కంపెనీ. ఇంకొక రకం కంపెనీ ఏం చేస్తారంటే కంపెనీ వెరైటీ బాగున్నాక దాన్ని కాపీ చేసుకుని దాన్ని వాళ్ళే రీప్రొడ్యూస్ చేసుకుని అమ్ముతారు. అదొక రకం అండి. ఇంకొక రకం కంపెనీ ఏమి చేయకుండా ప్రొడక్షన్కి వెళ్ళి కొనుక్కొచ్చి ప్యాకేజ్ అమ్ముతారు.
అనుకో
ఈ మూడు రకాల కంపెనీలు ఉంటాయండి. నేను ఏ కంపెనీ ఏ రకం అనేది నేను చెప్పదలుచుకోలేదు, చెప్పకూడదు, మేము చెప్పము.
మీరు చెప్పొద్దు, మీ కంపెనీ మీరు చెప్పాలి.
కానీ మేము చెప్తామండి, మాది మొదటి రకం కంపెనీ.
అదే R&D
మాకు పాములపర్తిలోనే గజ్వేల్ దగ్గర 500 ఎకరాల సొంత R&D ఉంది మాకు. సొంత మాకు DNA testing labs ఉన్నాయి, సొంత మాకు శాస్త్రవేత్తలు ఉన్నారు.
laboratory ఉంది.
ఒక్కొక్క క్రాప్ మీద మాకు 20 మంది సైంటిస్టులు ఉన్నారు. సగం మంది PhD, సగం మంది డిగ్రీ సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకి దీన్ని తయారు చేసినాక భారతదేశం మొత్తం మీద కూడా మాకు 27 జాగాలలో మాకు పరిశోధన ఉంది. మాకు టెస్ట్ చేసినాక ఆ తర్వాత దాన్ని ప్యూరిటీ చూసుకున్నాక ఆ తర్వాత దాన్ని జర్మ్ ప్లాజం చూసుకుని దాని యొక్క DNA test చేసుకున్నాక అంతా ఓకే అన్నాక మేము ప్రొడక్షన్కి వెళ్తామండి. అందుకు మీరు మా విత్తనం విషయం మీరు కంగారు పడకండి. మేము ఇప్పుడు జినోమిక్స్ అయితే 8 ఏళ్ళు అమ్ముతామండి. ఇప్పుడు దాకా మాకు ఏ విత్తనం కూడా రిమార్కులు మాకు రాలేదు. ఈరోజు మీరు ఈ చేనులు ఉన్నారు కదా, చుట్టుపక్కల ఇక్కడ దాకా కనిపించింది మొత్తం మనదే వెరైటీ. పక్కన వేరే కంపెనీ, అవతల వేరే కంపెనీ ఉందండి. ఇక్కడ మీరు నిలబడి ఇట్లా చూడండి, అవతల పక్క ఎండిపోయింది పగిలింది వేరే కంపెనీ అండి. యువతల పక్క ఇది వేరే కంపెనీ అండి. ఇక్కడ నుంచి ఈ బెండ మొక్క నుంచి ఇది మొత్తం మనది. దీనిలో మీరు చూడండి, ప్రతి మొక్క కూడా కాయలతోనే ఉంది, కాయలు కాసే ఉంది. ఏ మొక్క కూడా జీరో అంటే తక్కువ కాయలతో లేదు. ఏ మొక్క కూడా అబ్నార్మల్ అంత హైట్ లేదు, ఏ మొక్క కింద లేదు. అంటే దాని అర్థం ఏంటంటే ప్యూరిటీ విషయంలో మనము 100% ఇస్తాము. లాస్ట్ 2 ఇయర్స్ మీకు సీడ్ ఇవ్వకపోవడానికి అదే కారణం. అంటే క్వాలిటీ ఏ మాత్రం మాకు నచ్చకపోయినా మేము ప్యాక్ చేయము. గవర్నమెంట్ స్టాండర్డ్స్ కన్నా అబోవ్ స్టాండర్డ్స్ మేము చూసుకొని మేము సప్లై చేస్తాము. మన తరపున ఎప్పుడు అంటారు మీకు రాదు సార్, ప్రాబ్లం లేదు.
ఏం లేదు సార్, ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మీ సీడ్ బాగుంది, చూసినాము, కాయ సైజ్ బాగుంది, మీరు 6 గ్రామ్స్ వస్తా అంటున్నారు.
అదే సార్, అవును సార్,
అదే విధంగా మెయింటైన్ చేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
అవును తప్పనిసరి చేస్తాం సార్, మాట ఇస్తాను మీకు. ఇంకోటి చూడండి,
మా డీలర్ తరఫున అందరి తరఫున నేను అడుగుతున్నా.
సార్ సప్లై గురించి కూడా మేము ఒకటి చెప్తా సార్. ఇప్పుడు ఎంతమంది అయితే వచ్చిర్రో వాళ్ళకి కనీసంగా సఫిషియంట్ కొద్ది క్వాంటిటీ ఇవ్వండి. అంటే నేను ఎక్కువ ఇవ్వనని కూడా అడుగుతలేను. ఫస్ట్ ప్రమోషన్ కాబట్టి ఒక 5 బ్యాగులు 10 బ్యాగులు ఒక్కొక్కరికి వచ్చేటట్టు క్వాంటిటీ ఇస్తే అంతే.
ఈసారి సఫిషియంట్ స్టాక్ ఉంది సార్, తప్పనిసరిగా ఇస్తాం.
ఎక్కువ కూడా వద్దు, మళ్ళీ ఎక్కువ ఇచ్చి మీకు రిటర్న్ మేము ఇచ్చే పని ఉండదు.
అవును, అదే
మనిషి ఒక్కొక్క డీలర్కి ఒక 5 బ్యాగులు 10 బ్యాగులు ఇస్తే నెక్స్ట్ ప్రమోషన్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఇవ్వండి.
మీ మార్కెట్కి అయితే మేము మా దగ్గర 5-10 వేల ప్యాకెట్లు మేము ప్లాన్ చేసుకుంటున్నాం సార్. ఈ మొక్క గమనించండి సార్ మీరు, ఇక్కడికి 91 కాయలు ఉన్నాయి. ఈ కాయకి మాకు నెంబర్ దొరకలే కానీ ఎవరైనా కౌంట్ చేయొచ్చు. అంటే మీరు యావరేజ్ మనకు 40-50 కాయలు సంవత్సరం కాసిందంటే సంతోషం మనకి. నేనంటే ఒకటి మేము కౌంట్ చేసినా కానీ యావరేజ్ మీకు ఎక్కడ చూసుకున్నా 50-60 కాయలు తక్కువ ఉండదు మీకు. మంచిగా నమ్మకంగా పండింది ఇది. మీరు అంతా చేను మొత్తం చూడండి, ఇంకా ముందుకు కూడా ఇంకా చేను కొంచెం మీకు తీసుకెళ్తే చూడండి రండి. చూసినాక ఒక్కొక్క డీలర్ మాకు ఒక 30 సెకండ్స్ మాట్లాడితే మేము మీకు చేస్తాము, వీడియో కూడా ఇస్తే మీకు కీప్ చేస్తాము. మీరు కూడా కొంచెం ఇది దీని గురించి చెప్పవలసింది కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఈ
సేట్ when సేట్ చెప్తాడండి.
నువ్వే
సేట్ మాట్లాడండి ఫస్ట్,
విత్తనం ఇక్కడ
స్టార్ట్ చేయి.
నేను అడిగిన సేట్, నేను బాగా
పెద్ద ఆయన సేట్.
నేను లాస్ట్ చెప్తా
చెప్పినాను.
మన రెడ్డి గారు ఇక్కడ మనకి ఈ విత్తనం ఇక్కడ ఈ పడ్డానికి తర్వాత ఇక్కడ ఈ ఏరియాలో ఫీల్డ్ జరగడానికి
అందరు
నేను అడిగిన అందుకే మీరు సీడ్ కూడా దాన్ని బ్లాక్ చేయొద్దు, బ్లాక్ చేయకుండా
కారకులు సార్. మీ యొక్క అభిప్రాయం కూడా ఒకసారి చెప్పండి సార్.
నేను చూసిన సేట్ చూడని వాళ్ళతో మాట్లాడుతాను.
మంచిగా ఇవ్వాలి అందరికి ఇచ్చినట్టయితే రైతులు బాగుంటారు, కంపెనీ బాగుంటుంది, డీలర్లు బాగుంటారు, అందరు బాగుంటారు.
నేను ఇక కామన్, నేను 4-5 సంవత్సరాల నుండి అమ్ముతున్నా.
నేను అడిగిన నా తరఫున మిగతా డీలర్లు కూడా సార్కో ఏమన్నా అడగచ్చు, మీరు డౌట్ ఉంటే అడగచ్చు.
డౌట్ ఉంటే అడగ
మీ సార్ మీ దీని మీద మీ అభిప్రాయం చెప్పండి సార్, మీకు ఎలాగుంది?
ఫోన్ వస్తుంది.
సార్. బాగుంది. తెలిసి అనుకూలంగా ఉంటే 120 130 కూడా దాటుతుండేనేమో, కానీ ఇప్పుడైతే 90 ఉన్నాయి.
అవును,
ఓకే, హ్యాపీ సార్.
మీకు ఎలాగనిపిస్తుంది సార్ పవర్ ఇది?
సంతోషం. మంచిగా ఉంది, వెరైటీ బాగుంది.
ఇప్పుడు ఇదే ఏరియాలో అటుపక్క వేరే ఫీల్డ్ ఉంది, యువతల పక్క వేరే ఫీల్డ్ ఉంది, రకం ఉంది.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను రాకముందు ఏడా 50-60 కాయలు ఉండొచ్చని అనుకున్నా.
అంటే అన్నిటికీ ఉండకపోవచ్చు సార్,
బాగుంది.
అట్లా
40-50 ఉన్నాయి యావరేజ్.
ఎంపిక చేసుకున్నారు
మేము అదే
యావరేజ్ 50
చెట్టును.
చెప్తున్నాము,
అంటే ఇప్పుడు కంపెనీ ఫీల్డ్ సెలెక్షన్ చేస్తే 50-60 ఉన్నాయి సెలెక్షన్ చేస్తారు, అంతకు తక్కువ సెలెక్షన్ కూడా
యావరేజ్ 40-50 అనుకోవాలి, అన్నిటి 90 అనుకోవడము అంతే.
చేయరు.
మాణిక్యం
చేయరు.
అన్నిటికీ
మాణిక్యం
మంచిగా ఉంది, మంచిగా
మీ అభిప్రాయం చెప్పండి సార్, ఎలాగుంది?
చాలా బాగుంది సార్. అందుకే చాలా బాగుందని ఏం చెప్తున్నా అంటే నేను ఈ చెట్టుకు మీరు ఎంపిక చేసుకున్నారు, మిగతా చెట్లకు 60, 70 ఉన్నాయి, 90 ఉన్నాయి.
అవును, నేను ఏంటి చెప్తాను,
కానీ నేను అందుకేమంటా అంటే ఈ సారి అయితే ఈ సైజ్ వచ్చింది, ఈ సైజ్ కానీ క్వాలిటీ కానీ తగ్గొద్దు అని చెప్తున్నాం మేము అంటున్నాం.
క్వాలిటీ ఇది ఇవ్వండి సార్, అంతే. ఇదే క్వాలిటీ మెయింటైన్ చేసి ఇవ్వండి అంతే.
ఎట్టి పరిస్థితులు తగ్గదు సార్, తగ్గితే మేమే ఇవ్వము
మీరు మాకు డిస్కౌంట్ చేయకున్నా సరే క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, మేము రైతులకు ఇస్తాం, రైతులు బాగుపడతారు దీని గురించి.
క్వాలిటీలోకి ఇవ్వండి, ఎంఆర్పికి అందేటట్టు ఇవ్వండి. అంటే ఎక్కువ ప్రీమియం
అందరికి ప్రీమియం
సార్. మీ అభిప్రాయం చెప్పండి సార్.
పోయేటట్టు షార్టేజ్ చేయకండి అంతే, షార్టేజ్ చేయకండి.
నా అభిప్రాయం నేను చెప్తే బాగుంటుంది సార్. నేను 4-5 సంవత్సరాలు అమ్ముతున్నా జినోమిక్స్ సీడ్స్ చాలా బాగా.
చెప్పు చెప్పు నరసింహారెడ్డి మీరు చెప్పండి.
నేను మేజ్ అమ్మిన బాగా 305 Excellent variety.
ఓకే.
ఇది పవర్ అనేది ఈ సంవత్సరం ఇచ్చారు. పోయినసారి వేరే వేరే విప్లవం అమ్మిన ఒక 2 సంవత్సరాలు బాగా వచ్చింది. ఆ తర్వాత 2-3 సంవత్సరాలు మళ్ళీ మామూలు గులాబీ రంగు అటాక్ అయింది. అటాక్ అవ్వడం వల్ల మనం పెద్దగా అమ్మలేం దాన్ని. ఇక మేజ్ అయితే చాలా బాగుంది. మేజ్ తర్వాత ఈ పవర్ బాగుంది.
మేజ్ ఎంత వచ్చిందన్నా ఎగ్జాక్ట్ ఇక్కడ?
మేజ్ 40 దాకా గిట్ట వచ్చింది.
సమ్మర్ క్రాప్
మంచి అవు, ఇప్పుడైనా 30 వస్తుంది.
30 వస్తుంది, 30 వస్తుంది.
సార్, కొద్దిగా లేట్ క్రాప్ వస్తే గులాబీ రంగు ఇప్పుడు అటాక్ అవుతుంది కదా పింగోలు, దీన్ని కాకుండా మీరు ఏమన్నా కొత్త ప్రయత్నాలు చేస్తున్నారా దీని గురించి?
మంచి వెరైటీ మేజు పర్ఫెక్ట్ 305 అనేది జబర్దస్త్ వెరైటీ.
నేను కూడా మేజ్ ఇచ్చిన 30 వచ్చింది ఇప్పుడు ఆల్రెడీ 30 ఈల్డింగ్ వస్తున్నది.
మా సైంటిస్టులు చేస్తున్నారు సార్, కానీ మనం అది ఇంకా మనకి బయటకు రాలేదు ఇంకా అది.
ఇక కాటన్ అయితే విప్లవ్ ఒక 2 సంవత్సరాలు బాగా వచ్చింది.
అందుకే ఎర్లీ ఇస్తాం మనకి, ఇది స్కిప్ అయిపోద్ది,
ఆ తర్వాత గులాబీ రంగు అటాక్ అవ్వడం వల్ల వెనక పడిపోయింది.
కొద్దిగా లేట్ అయినా కానీ కంపల్సరీ
వేరే అదర్ సీడ్
లేట్ వెరైటీ కదా నాకు అది, లేట్
పింగోల్ అటాక్ అవుతున్నది.
వచ్చేస్తుంది.
late variety 659 variety అది,
variety కదా, long duration variety అది.
అవునండి, ఆ సెగ్మెంట్
అవును, 659 type late variety అది.
ఆ సెగ్మెంట్ అది. దానికి గులాబీ రంగు బాగా అటాక్ అయింది. మనం కొద్దిగా తక్కువ చేసుకున్నాం దాన్ని, వేరే సీడ్ తోటి కంపేర్ చేయలేదు, ఈల్డింగ్లో కొట్టుకరాలేకపోయింది. మనం ఇదైతే బెటర్ అనిపిస్తుంది.
మేజ్ కూడా సార్ రెడ్ సాబ్
లేట్ క్రాప్ ఏదైనా కానీ పింక్ బాల్ కంపల్సరీ అటాక్ అవుతున్నది. ఈ ఎర్లీ క్రాప్ ఏదైనా దానికి మాత్రమే తొందర వచ్చింది.
ఆ పింక్ బాల్ వస్తుంది, కంపెనీలో కూడా జల్దీ వస్తుంది.
సునీల్ శెట్టి గారు,
పవర్ అయితే బెటరే ఉంది.
రండి,
అరే కానీ నువ్వు దా
మనం బాగానే
ఒక్కొక్కరు రండి.
ఒకసారి రెండు మాటలు చెప్పండి, ఎట్లా
ఇచ్చినాం ఊర్లో.
మహేందర్,
ఉన్నాయి?
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తే మంచిగా చెప్పండి చెడ్డ.
మనము చెప్తేనే కదా సార్ దాని గురించి ఆఫీస్లో చెప్తాడు, వాళ్ళ సైంటిస్టులకు చెప్తాడు, సైంటిస్టులకు
మీ అభిప్రాయం చెప్పండి సార్, ఎలా ఉంది?
సార్?
చెప్పి దాన్ని చేంజ్
ఈ సంవత్సరం ఈ వాతావరణం కంటే చాలా బాగుంది సార్.
మీ ఏ ఊరు సార్ మీ షాప్ పేరు?
నాది మోహన్పేట సార్.
మోయిన్పేట సార్,
మోహన్పేట ఓల్డ్
మోహన్పేట.
గాయత్రి ఫర్టిలైజర్స్.
డీలర్ సేటు సీనియర్
అదే
నేను చెప్పినా సార్,
అందరి కొద్ది
అదే
వీడియో కోసం.
నాకు 30 years ఉంటే అసోసియేషన్ డీలర్
అదే మీకు ఎలా కనిపిస్తుంది సార్ పవర్?
అదే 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 బాగుంది సార్,
ఏజిబిఎస్సి సేటు,
పవర్ మంచిగా అనిపిస్తుంది.
బాగుంది, చాలా బాగుంది.
సార్ కూడా అగ్రికల్చర్ బీఎస్సీ చేసి షాప్ పెట్టిండు.
ఏజిబిఎస్సి
సార్కు ఒక బుద్ధేర నుంచి ఒక ఫార్మరు ఒక మొత్తం అది మీకు రాంబాబు గారు పవర్ మీకు అడిగి ఇట్లా తీసుకుంటారు.
అవునవును, రాము, అవును.
ఇప్పుడే దగ్గర దగ్గర మనం డెమో ఇచ్చినప్పటి నుంచి ఆయన అదే మారుతుంటారు.
మేము 2 ఏళ్ళ క్రితం డెమో ఇచ్చాం సార్ రైతుకి, రాంబాబు అనే వ్యక్తికి.
అరే రే రే రే, ఆయన వచ్చి నాకు చెప్తుంటాడు,
బుధరపేడు
అడుగుతా ఉంటాడు.
అడుగుతుంటాడు. కరెక్టే, సెటిలర్, కరెక్టే.
అప్పుడు మేము సప్లై ఇవ్వలేకపోయినాం ఎక్కువ మేము.
మా రైతే ఆయన, నా రైతే.
ఆయన వచ్చేసి ఆయన ఫీల్డ్ చూసి చాలా మంది కూడా పవరే కావాలని ఆయనతో వచ్చారండి.
అవునవునవును,
మీకు ఎలా కనిపిస్తుందండి పవర్ ఇది?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
సునీల్ గారు వెనకటికి ఏజీపీఎస్సీ చేసిన వాళ్ళు, ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటే జేడీఎనో ఏడీఎనో
ఏజిబిఎస్సి ఏజిబిఎస్సి సేటు.
రిటైర్డ్ రిటైర్ రిటైర్ నా కొలి
ఉంటుండే, రిటైర్ అవుతుండే.
రైతుల సేవ చేయాలని చెప్పేసి షాప్ పెట్టి రైతుల గురించి బాగానే
సార్ మీ అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం చెప్పిన సీడ్ అయితే చాలా బాగుంది పవర్.
తిప్పలాడాడు. మాని అందరిది ఇక్కడ అందరిది
ఇంకా రండి, మీరు చెప్పండి. ఇంకా ముందుకు కూడా రండి, చూడండి అండి.
అటు అటు చూపెట్టు, ఆ ఫీల్డ్ బాగుంది, ఇంకా బాగుంది.
సో మిగతా రైతుల అభిప్రాయాలు కూడా తీసుకోండి, ఎట్లా ఉన్నది.
దీని మీద పెస్ట్ ఉంటుంది.
దగ్గర కూడా లేదు ఇది చూడు, అర్ధ గజం పోతుంది.
తగ్గింది ల్యాండ్ ఇది. నువ్వు ఎప్పటి మాదిరిగా 15 రోజులకు వర్షము, 20 రోజులకు వర్షం అయితే అసలు ఇంత కూడా కాదు మొక్కజొన్న.
బాగానే సెట్ ఈ వర్షాలకు కూడా చాలా బాగుంది ఇది.
అట్లా కాదు రాము, ఈ భూమి ఏదైతే ఉన్నది కదా, ఈ వర్షాలకే సూటబుల్ ఇది, అస్సలు తట్టుకోదు.
సూటబుల్ చిలకలాగా అనమాట.
ఇది ఎర్రమసూరు అంటారు చూడు.
వేరే
ఇక్కడికేనా ఇది?
ఇట్లా రండి, ఇక్కడ రండి, ఇందాక రండి.
సార్ రండి చూడండి, ఇదంతా మన పవర్. ఇది ఇంకా బాగుంటుంది.
సైడ్ ఈ కాలం సరిపోయింది దీనికి.
బ్లాక్ ఏంటంటే వర్షం డ్రాప్ అవుతుంది, మళ్ళీ వస్తుంది క్రాప్ మనకి.
ఇప్పుడు ఇదే సీడు బ్లాక్ కాటన్ సాయిల్ ఈ మాదిరిగా ఉండదు సార్ క్రాప్.
సార్ ఇప్పుడు ఉండదు సార్, నెక్స్ట్ ఉండదు.
అదే
ఇప్పుడు నవంబర్లో వచ్చింది
సార్ బ్లాక్ సైడ్లో కూడా పెట్టొచ్చా? ఇది రెడ్ సైడ్, అన్ని సైడ్లలో
పెట్టవచ్చు, అన్ని సరే పెట్టవచ్చు.
ఉంది.
ఏ సాయిల్ కైనా వస్తుంది.
మేము బ్లాక్ సాయిలో పెట్టినాం, బాగుంది.
ఈ సంవత్సరం ఏంటంటే మనకి దీనిలో బాగా కనిపిస్తుంది.
మా దాంట్లో పెట్టాం, మా చేనులో పెట్టాం.
బాగుంది కదా.
ముందు పట్టే దగ్గరనే మంచిగా లేదు అంతే.
అదే అంటున్నా, అది
ఎకరానికి వచ్చే 2.5
అది ఒక్క దగ్గర
నీళ్ళు
ప్యాకెట్లు పెట్టాలి సార్. ప్యాకెట్
మంచిగా లేదు,
అది
ప్యాకెట్ కూడా 2 పెడితే సరిపోద్ది,
మిగతా అంతా మంచిగా.
రెండు వెడల్పు వస్తుంది,
ఎందుకంటే బాగా వెడల పుస్తక చెట్లు చౌకలు దగ్గర పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు. మీరు చూడండి ఇప్పుడు అక్కడ నుంచి అది వేరే విత్తనం, అది ఇది వేరే విత్తనం, అవతల అది వేరే విత్తనం మళ్ళీ.
అవును, మొత్తం పలికిపోయి అయిపోయింది అది.
చూడండి ఇదంతా పవర్. ఇది
దీంట్లో ఏం పూత, దాన్ని పూత కథ అనిపిస్తుంది, ఏమో కాయ కనిపిస్తుంది.
కాయ కనిపిస్తుంది, బాగున్నది.
ఇలా కాయ కనిపిస్తుంది, పూత కనిపిస్తుంది.
నేను అందుకే సార్కి ఏం చెప్తున్నా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా రావాలి సీడు.
మీరు గమనించండి. మీ ఏరియా కోసం ఈ వెరైటీ మేము ప్రత్యేకంగా తయారు చేసాం సెట్ మేము. ఎందుకంటే కంపెనీ
సార్ రేణుసెట్కు వారం రోజులు అడిగిన పవరు పవరు అని ఆత ఆత అనుకుంటే లాస్ట్కు రాదన్నాడు.
మాకు లాస్ట్ మేము 2 years supply ఇవ్వలేకపోయినాం సార్ మేము. అక్కడ వీడియో ఇస్తారా రజ గారు? అక్కడ ఇస్తా వీడియో ఎవరు ఇస్తారు? ఇక్కడ రమ్మనండి. వేణుశెట్టి గారు
ఆఫ్
నవ్వన్న కొంచెము
నేనా?
అక్కడ వేరు,
ఇక
ఓకే ఓకే,
ఇంకోటి పండరంగా లిప్ బ్లాస్టింగ్ కూడా మంచిగా అయిపోయింది చూసావా?
సెంటర్లో మంది
నీట్గా
మంచిగా మంచిది.
అయితేనే మంచిది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, క్రాప్ అంతా అవ్వగానే లీఫ్ ఎగిరిపోవాలి సార్.
అదే మంచిగా అయింది అన్న. నేను అదే అన్నా, నీట్గా వస్తుంది క్రాప్ కూడా నీట్గా వస్తుంది.
పికింగ్ ఈజీ ఉంటుంది.
పికింగ్ ఈజీ ఉంటుంది మీకు, లుకింగ్
ఇది బ్లాస్ట్ అయిపోయింది సార్, లిప్ బ్లాస్టింగ్ అప్పుడే అయిపోయింది.
లీప్ అనేది రాలిపోతేనే మనకు మంచి ఆకలకు పత్తి కంటది, నీట్గా వస్తుంది.
లీవ్ డ్రాప్
ఇది చూడండి సార్, 5 4
బాగుంది.
పక్కన వచ్చింది.
5
అంటే బహుశా ఇంకొంచెం పెద్ద సైజు కూడా కాయ వస్తుంది.
వస్తుంది ఈ సంవత్సరం. అసలు ఎక్కడ అనుకూలంగా ఉంది సార్?
ఈ వర్షాలకు రాలేకపోయినట్టు వస్తుంది పెద్ద సైజు.
5 90% 5
లాస్ట్ ఇయర్ చూసిన దాంట్లో బాగుండే, లాస్ట్ ఇయర్ ఇంకా బాగుండే. అది కాదు పెద్దగా రైట్.
90% 5 చూడండి, 5 90%.
అది
90% 5 పచ్చలు ఉన్నాయి.
ఐదు ఉండాలి, ఐదు ఉంటేనే మనకు
చూడండి, చూడండి, మీరు అందరూ
సైజ్
దిగుబడి వస్తుంది.
గమనించండి, 90% కాయలు 5 పచ్చలు.
కూడా ఈ సంవత్సరం ఎక్కువ రాలేదు పట్టాను.
5 పచ్చలు అంటే మీకు 20% డీలకి ఎక్కువ వచ్చినట్టుగా ఒక 8 గింజలు ఎక్కువ వస్తాయి. 8 గింజలు వస్తాయి.
ఇక వేణి సెట్ ఉన్నది, వేణి సెట్ మంచిగా కంపెనీ వాళ్ళకు డిమాండ్ చేసి సీడ్ బాగా తెప్పించి మాకు డీలర్లకు ఇచ్చినట్టయితే మేము కూడా అందరు రైతులకు ఇస్తారు.
అందరం కలిసి పైసలు కడదాం ఈసారి, ఎక్కువ కడదాం.
అర్థం సెటు పైసలు కట్టడానికే సిద్ధంగానే వాళ్ళు సీడ్ వేయడానికి సిద్ధంగా ఉండాలి కదా.
ఇంకోటి నువ్వు వదలగాకు వాళ్ళకి చెప్పు. మనం జర పెద్ద చూసి ఇస్తే మనం 9
మహేందర్ కొంచెం ఇంకొంచెం ముందుకు వస్తారు సార్.
మహేంద్ర ఏంటి
మహేందర్ సార్ కొంచెం ఇంకొంచెం ముందుకు రండి సార్. ఇప్పుడు మీరు ఇక్కడ మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇన్ని వేల మొక్కల్లో మీరు ఒక్క మొక్కనే చూడండి, కాయలు కాయకుండా ఉండడం కానీ, లేకపోతే వేరే తెరంగ చెట్టు పెరిగిపోవడం కానీ
వెతకండి అని అంటారు, వెతకండి అని.
అట్లా. ఎందుకంటే మీకు ప్యూరిటీ, దాని అర్థం అంటే ప్యూరిటీ అన్నమాట.
మిక్స్ సీడ్ లేదన్నమాట.
అట్లా మీకు చూడు, వేరే కంపెనీ మనకు 5% ఉంటాయి మనకి గొడ్డు కాయలు, చెట్లు కాయలువి, లేకపోతే ఎంత పెరుగుతుంది ఒకటి, కాయలు తక్కువ ఉన్నవి.
అవునా? వస్తాయి వస్తాయి మిక్స్.
మీరు ఏ చెట్టు చూసుకున్నా యావరేజ్ ఉంటాయి మీకు, అది గమనించండి.
సార్ ఇప్పుడు మీరు 25 గ్రామ్స్ చేస్తున్నారు కదా నాన్ బీటీ అవి. 25 గ్రామ్స్ అంటే ఒక కనీసం అంటే 30-40 మొక్కలే ఉండాలి అట్లా.
ఉండాలా?
కానీ ఎకరాల చాలా వస్తున్నటువంటి చెట్లు ఈ మధ్యలో.
100 100 కాదు, ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తున్నాయి సీటు. ఈసారి మాత్రం సీడు కంపెనీ వాళ్ళకి అందరు కూడా రికమెండ్ చేస్తున్నాం మేము. మేము తీసే వీడియో అయితే యూట్యూబ్లో పెడతాము, చూడండి, అందరు కూడా చేరుతుంది. అయితే మీ ప్రతి కంపెనీ వాళ్ళు కూడా మంచి ఇవ్వాలి.
నాన్ బీటీ సీడ్ ఎక్కువ వేస్తే కంపెనీ తయారు చేసిన కష్టమైంది ఇప్పుడు.
నాన్ బీటీ సీడ్ ఎక్కువ వేస్తే
మీకు ఎలా కనిపిస్తుంది సార్ సీడ్ ఇది?
సీడ్ మాకు మంచిగా అనిపిస్తుంది సార్, మంచిగా అనిపించే మీకు చెప్తున్నాను కదా, అందుకే మీ వీడియో ఏదైతే ఉందో యూట్యూబ్లో పెడతాము.
పెట్టండి సార్, మాకు షేర్ చేయండి.
మాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నది, అందుకే మీకు పెడదామని అంతా చూపిస్తున్నప్పటి నుండి.
Very good, thank you, thank you so much sir. ఎందుకంటే ఇప్పుడు
మరి అందరి తీపి ఒక్కరికి వస్తే మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ అందరం రావాలి కదా.
రావాలి, అందరికి ఒక్కొక్కరు పిలుస్తున్నాం, అభిప్రాయాలు అందరు రైతుల అభిప్రాయాలు తెలుసుకోవాలని చెప్తున్నా అందరికి.
ఒక్కొక్కరు పిలిచి తీపి.
కొంచెం ఇలా ముందుకు రండి, చూద్దాం.
రండి రామచంద్ర గారు, చెప్పండి మీ అభిప్రాయం.
యూట్యూబ్ ఛానల్ అందరి పెడతారు, ఆయన ఛానల్ మన అందరి ఫోటోలు వస్తాయి.
మంచిగా ఉందా? నేను మీకు ఏం చెప్తాను, మన పత్తి ఎంత తీసుకొని జిన్నింగ్ మిల్లు చేతులు పెట్టండి మీరు.
మొగలే.
జిన్నింగ్ మిల్ కన్నా ఎక్కువ మేధావులు సార్ మనం. జిన్నింగ్ మిల్ అవసరం లేదు, జిన్నింగ్ మిల్లకు నడిపించేవాళ్ళు మా వాళ్ళు అందరూ.
అదే చెప్తాను మీకు, ఎందుకంటే దీనిలోనా
ఏం మహేష్, కరెక్టే కదా?
ఆయన మీ ఫ్రెండ్ కూడా తీసుకురా.
దీనిలో మీకు పింజి పొడుగు ఎక్కువ వస్తుంది, మీకు అవుటం ఎక్కువ వస్తుంది.
నీకైతే 130 రూపాయలు పడింది, 130 రూపాయలు.
మిల్లోడు వాళ్ళు ఏముందో చెప్పలేడు, మా వాళ్ళు చెప్పేస్తారు వాళ్ళు ఏముందో.
అది కాదు, వీడు ముందే లోడ్ చేసినప్పుడు ఈ బండి ఆడిపోతే మంచి రోడ్ వస్తే ఆడికి పంపిస్తాను.
అంతే.
అది మా
మనోళ్ళు.
అక్కడ నుంచి అది వేరే విత్తనం, అది అక్కడ నుంచి అది వేరే విత్తనం, ఈ సెంటర్ నుండి మీకు క్లియర్ కట్ మీకు ఇంకా తేడా. మనం ఓన్లీ మనమే ఎకరం వేయించి మనం అట్లా కాదు.
ఏడికి పంపించాలి?
సార్,
నేను ఫీల్డ్లో ఉన్నా, ఆమె
మాట్లాడుతారు.
ఎవరు మాట్లాడితే
మాట్లాడతారు. ఇప్పుడు నేనైతే ఈ విధంగా అడిగినా, మనదేమన్నా తప్పు ఉందా ఇందులో? నేనేమంటున్నా అంటే సార్ మంచిగా తీయాలి, క్వాలిటీ సీడ్ బాగా ఇవ్వాలి. 25 గ్రామ్స్ మాత్రమే నాన్ బీటీ కలుపుతున్నారు. 25 గ్రామ్స్ నాన్ బీటీ కలిపినప్పుడు 35, 40 లేకపోతే 50 మొక్కలు రావాలి. కానీ మాకైతే సీడ్ నచ్చింది. నేను సార్ కూడా ఇంతకుముందు అడిగిన సీడ్ గురించి, ఇదే విధంగా ఇవ్వాలి క్వాలిటీ మాత్రం లాస్ట్ వరకు. క్వాలిటీలో మాత్రం ఎటువంటి తేడా ఉండొద్దు. మాకు డబ్బులు మిగిలకున్నా సరే రైతులు బాగుండాలని మేము అడగడం జరుగుతున్నది. కాబట్టి వేణు సేటు కూడా చెప్తాడు ఈ సీడ్ ఎట్లా నచ్చిందని.
సీడ్ చాలా బాగుంది. ఈ సంవత్సరం అయితే ఇలాంటి ఫీల్డ్ ఇప్పటివరకు మనం చూడలేదు. మంచిగా ఉంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఫీల్డ్.
మొగలాయ గారు కూడా చెప్తారు.
మాది సదాశివపేట, సంగారెడ్డి జిల్లా, శ్రీ చాముండేశ్వరి ఎంటర్ప్రైజెస్, ముగులయ్య నా పేరు. ఈ వెరైటీ అయితే బాగుంది.
వెరైటీ పేరు పవర్.
పవర్.
జినోమిక్స్ వాళ్ళది పవర్.
జినోమిక్స్ పవర్ అయితే బాగుంది. అన్ని ఫీల్డ్ చూసినా కానీ ఈ ఫీల్డ్ లాగా ఈ ఫీల్డ్ లేదు.
ఈ సమాచారం మాత్రం ఈ ఫీల్డే బాగుంది.
మండల్, శ్రీ సాయి మణికంఠ సీడ్స్. నా పేరు ఆదినారాయణ. ఇక్కడ genomics company variety power ఫీల్డ్కి వచ్చాము. బాగుంది వెరైటీ.
90 కాయలు.
వచ్చేసారి రైతులను తీసుకోవచ్చా? బాగుందా మరి?
90 కాయలను వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. ఇంత వర్షాలు కూడా తట్టుకొని కాత కానీ బాగుంది వెరైటీ. అందరు రైతులకు ఇవ్వచ్చు మనం. మంచి వెరైటీ, బాగుంది.
Thank you sir. చెప్పండి.
రామచంద్ర రా,
రామచందర్ అప్పుడే పిలిచిన రామచందర్ రెండు మాటలు చెప్పి నీ కూడా.
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
ఎట్లా ఉన్నది?
సార్, నా పేరు గురుప్రసాద్, మాది
అలానే అండి.
నా పేరు గురుప్రసాద్, మాది కంపల్లి గౌరీశంకర్ ట్రేడర్స్. ఇక్కడ ఈ అనావృష్టికి కూడా, ఇంత అతివృష్టికి కూడా ఇంత తట్టుకొని ఈ సీడీలు పడదంటే చాలా గొప్పతనం సార్ ఇది దీని గురించి. ఎందుకంటే ఇది ఇంకోటి ఈ సాయిల్కు ఈ వర్షంకు సరిపోయింది. కానీ కొంచెం బ్లాక్ సాయిల్ ఎక్కడ ఉంటే అది కూడా కొంచెం మీరు గమనించి దాన్ని మాకు వీడియోలు సెండ్ చేయగలరు. అలాగే మీరు కొత్త సీడ్ పవర్ కాకుండా ఇంకా దీనికన్నా ఏమన్నా HDBS system లాంటి ఏమన్నా కొత్త సీడ్ కూడా డెవలప్ చేసుకోండి సార్. మే సీడ్ ఇక్కడ ఏమైనా ఫోటోలు ఉంటే పంపించండి అందరికి. అంటే మే సీడ్ కూడా చాలా అవసరం ఉంది ఇక్కడ.
అనుకుందా నేను కూడా అమ్మినా సార్ ఒక 100 ప్యాకెట్. ఇది నరసింహారెడ్డి దగ్గరికి వెళ్ళి తీసుకుపోయి మీ 305 మేజ్ కూడా అమ్మినా. మేజ్ కూడా బాగుంది, ఇది కూడా బాగుంది, చూడడానికి అంతా బాగుంది. అంటే ఈ సంవత్సరానికి ఇప్పుడున్నది బెస్టే సార్ ఇది. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా తక్కువ ఈల్డింగ్లో బెస్ట్ కాయలు ఉన్నాయి మీ సీడ్కు. Okay sir.
ఇంకోటి 6 గ్రాములు వెయిట్ కూడా బాగుంది, కాయ సైజు కూడా బాగుంది.
గ్రాములు వస్తుందంట.
మీకు నచ్చిందండి? 5 పాయలు మీకు మంచిగా అనిపిస్తుంది.
5 పాయలు ఉంది, కాయ సైజు కూడా బాగుంది, వెరైటీ బాగుంది.
ఎక్కువ ఈల్డింగ్ వచ్చినప్పుడు నచ్చకపోతే ఏముంటుంది
రండి రెడ్డి గారు.
అది
సార్, ఖచ్చితంగా నచ్చుతుంది కదా.
Thank you అండి. సార్ కొంచెం గట్టిగా చెప్పండి.
<laughs> నా పేరు నరసింహారెడ్డి, ఆంజనేయ ఫర్టిలైజర్, కొట్లాపూర్. నేను జినోమిక్స్ కంపెనీ ఇంచుమించుగా ఒక 5-6 సంవత్సరాల సంది ఈ జినోమిక్స్ కంపెనీ సీడ్ వాడుతున్నా. వీళ్ళది పవర్ చాలా బాగుంది, ఈ సంవత్సరం వచ్చింది. వీళ్ళ మేజ్ గిట 305 గిట చాలా బాగుంది. ఇది మొత్తం 5 పచ్చలు ఉన్నాయి దీనికి. ఇంత వర్షాల గిట్ట తట్టుకొని మంచిగానే కాసింది. అన్ని వెరైటీల మీద ఇది బెటర్గానే ఉంది. బాగానే ఇచ్చినాం మేము ఈ సంవత్సరం ప్యాకెట్లు. అందరి రైతులు గిట్ట ఒక యావరేజ్గా చాలా బాగుంది అందరితో. అదర్ then వేరే సీడ్ తోటి కంపేర్ చేస్తే
ఎన్ని ప్యాకెట్లు అమ్మారు?
వేరే హైబ్రిడ్తో పోలిస్తే కూడా మంచిగా ఉంది వెరైటీ.
బెటర్.